మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ నేను ఏంటంటే అండి, గర్భసంచి వాపు పుండు ఉన్నవాళ్ళు ఒక డైట్ చేపట్టండి అని అడుగుతున్నారండి. అందుకోసం నేను వచ్చి ఈవేళ సాములతో రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇగో చూడండి, సాములు అయితేనండి 8 గంటల ముందు నానబెట్టుకోవాలి. అంటే ఇంచుమించు మనం ఈవేళ తిని వండుకోవాలంటే నైట్ నానబెట్టేసుకోవాలండి. అది కుక్కర్లో ఒకటికి 2 గ్లాసులు వేసుకుని కుక్కర్లో పెట్టేసుకుని తర్వాత వచ్చి మనం పెసరపప్పు కొంచెం యాడ్ చేసుకున్నాను నేను. సాములన్నం ఏంటంటే మనకు అలవాటు ఉండదు కదండి, దాంతో మనం కొంచెం తినలేము. అందుకని ఈ స్టైల్లో చేసుకుంటే ఓ పక్క మనకి కూరగాయలు యాడ్ అవుతాయి, ఓ పక్కనేమో మనకి తినాలనిపిస్తుంది అనమాట. అందుకని టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్నాను నేను. పసుపు కూడా యాడ్ చేసుకోండి, మనకి యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా వస్తాయి. అలాగేనండి సాములు కానీ కొర్రలు కానీ ఏదైనా సరేనండి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అంటే మెడిసిన్స్ వాల్యూస్ కూడా ఎక్కువ ఉంటాయి అనమాట. రైస్ మానేసిన వాళ్ళు ఇది తింటే చాలా అంటే చాలా మంచిదండి. ప్లస్ నేను కాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా వండుకు తినడం వల్ల ఏంటంటే శరీరానికి క్యాలరీస్ అనేవి తక్కువ వెళ్తాయి అన్నమాట. మనకి ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ వెళుతుంది. అలాగే చిక్కుడు గింజలు కూడా ఉంటే కాస్తంత వేసుకున్నాను. అలాగే మీరు ఏముంటే వేసుకుని ఎలా చేసుకుని ఏదైనా కర్రీలో మీరు యాడ్ చేసుకుని తినండి. తినడం వల్ల ఏంటంటే తక్కువ తింటాము, మనం వెయిట్ లాస్ కూడా అవుతాము. అలాగే మనం వాడే మెడిసిన్కి ప్లస్ మనకున్న ప్రాబ్లంకి ఇలాంటివి తిన్నామనుకోండి, మనం తొందర తొందరగా మన ప్రాబ్లం అనేది క్యూర్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. నేను రోజు ఏదో ఒక హెల్త్ వీడియో అయితే పెడతాను, మీకు ఒక ఐడియా వస్తుంది కదా. సాములు అయితే తెప్పించుకోండి. ఇందులో అసలు 0 క్యాలరీస్ ఉన్నా చాలా తక్కువ ఉంటాయి అనమాట. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. చిరుధాన్యాల గురించి కూడా కొంచెం మీరు నాలెడ్జ్ అనేది నేర్చుకోండి. ఎందుకంటే సాధ్యం ఇవి మెడిసిన్ ఉంటుందండి. ఇవి మనం అనుకుంటాం ఇది ఫుడ్ అని, ఫుడ్ కాదు, మెడిసిన్ లాంటిది అనమాట. చక్కగా తింటూ కూడా తగ్గించుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. నేనైతే కాస్తంత నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. అంటే కొత్త కదా, అలవాటు లేని దాని మీద మనకి తినబుద్ధి కాదనమాట. అలాంటప్పుడు ఈ స్టైల్లో చేసుకోవాలి. డైరెక్ట్గా మీరు అన్నం వండుకునే కన్నా ఈ స్టైల్లో చేసుకోండి. నేనైతే కొంచెం డ్రై ఫ్రూట్స్ పొడి కూడా యాడ్ చేసుకున్నానండి, కాస్త కమ్మదనానికి అనమాట. మీరు వేరుశనగ పొడి కానీ నువ్వుల పొడి కానీ యాడ్ చేసుకోండి. మీకు అవకాశం ఉంటే డ్రై ఫ్రూట్స్ని పొడి చేసుకుని పెట్టుకుని అది కూడా మీరు యాడ్ చేసుకోవడానికి చూడండి. అంటే టేస్ట్గా ఉండాలి, పక్క మనకి క్యాలరీస్ తక్కువ ఉండాలి, విటమిన్స్ ఎక్కువ ఉండాలి. చూసారా, ఇందులో ఫుల్ మనం ఫైబర్ కంటెంట్, విటమిన్స్ అనేవి ఎక్కువ, కార్బోహైడ్రేట్స్ అంటే క్యాలరీస్ అనేవి చాలా తక్కువ అనమాట. ఉంటాయి కానీ చాలా తక్కువ అనమాట. ఒక పక్క కూరగాయలన్నీ కూడా యాడ్ చేసుకున్నాము. ఇంకా మీరు బంగాళదుంపలని క్యారెట్ అని కూడా యాడ్ చేసుకుంటే మీ ఇష్టం అది. అవి కూడా యాడ్ చేసుకుంటే మనకి ఆరోగ్యంగా ఉంటుంది అనమాట.
ఎలా చేసానో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి. ఈ గచ్చకాయ పొడి వాడేవాళ్ళు, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఇలా చేసుకుని తినటం వల్ల మీ ఆరోగ్యం తొందర తొందరగా నయమైపోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక మంచి హెల్తీ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బై బై.